హలో అందరికీ, ఈరోజు మనం ఈ వీడియోలో కొత్త రెసిపీని ట్రై చేయబోతున్నాము. ఆ రెసిపీ ఏంటంటే అందరికీ నచ్చే మ్యాగీ. సో ఈరోజు మనం ఈ వీడియోలో మ్యాగీని ఒక కొత్త విధానంలో మనం చేయబోతున్నాము. దాన్ని చేయడానికి ఫస్ట్ అయితే నేను 4 ఆనియన్స్ని తీసుకున్నాను. ఆనియన్స్ని తీసుకున్న తర్వాత దాన్ని వాష్ చేసి దాన్ని చాప్ చేసుకున్నాను. చాప్ చేసిన తర్వాత నేను 6 పీసెస్ గార్లిక్ తీసుకున్నాను. గార్లిక్ని ఫైన్ చిన్న చిన్న పీసెస్లో ముక్కల్లో మనం కట్ చేసుకున్న తర్వాత యాక్చువల్లీ మ్యాగీలో గార్లిక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఏ మ్యాగీ తిన్నా కానీ, అది ప్లెయిన్ మ్యాగీ అయినా కానీ మనం గార్లిక్ వేసుకొని తింటే అది దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. గార్లిక్ని ఫైన్ చిన్న పీసెస్లో కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత నేను దీంట్లో ఒక క్యారెట్ని తీసుకున్నాను. క్యారెట్ని వాష్ చేసుకొని దాన్ని పీల్ చేసి దాన్ని చిన్న చిన్న ముక్కల్లో నేను కట్ చేసుకున్నాను. సో క్యారెట్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 4 టొమాటోస్ అనేది తీసుకున్నాను. ఆ 4 టొమాటోస్ని నేను తీసుకున్న తర్వాత దాన్ని కడిగి దాన్ని కట్ చేసుకుంటున్నాను. టొమాటోస్ని కట్ చేసుకున్న తర్వాత ఈ అన్ని వెజెస్ని మనము పక్కన పెట్టుకోవాలి. సో అన్ని వెజెస్ పక్కన పెట్టిన తర్వాత మనము ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాన్ని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. సో అన్ని వెజెస్ కట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్నాము. సో ఇక్కడ మన ప్యాన్లో ఆయిల్ కూడా హీట్ అవుతుంది కాబట్టి దీంట్లోనే మనము 1 టేబుల్ స్పూన్ మస్టర్డ్ సీడ్స్ అనేది వేసుకున్నాను. దాని తర్వాత జీరా, then red chilli ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత మనం గార్లిక్ వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను, మళ్ళీ గ్రీన్ చిల్లీస్ అనేది వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ కలర్ ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ అవుతుందో అప్పుడు నేను క్యారెట్ అనేది యాడ్ చేసుకున్నాను. క్యారెట్ని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని మంచిగా మిక్స్ చేసుకొని, మిక్స్ చేసిన తర్వాత దాన్ని ఇంకా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ నేను దాంట్లో టొమాటోస్ అనేది వేసుకున్నాను. ఇవన్నీ కలిపేసి మనము దీన్ని మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము కొంచెం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్, దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ చిల్లీ, are మీ ఇష్టం వచ్చినట్టు మీ చిల్లీ వేసుకోవచ్చు మీ ఫ్లేవర్ బట్టి. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్ ఇక్కడ నేను వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లో తర్వాత నేను దీంట్లో కొంచెం వాటర్ అనేది వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఇవి అందరినీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను కంప్లీట్లీ ఒక 1 గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అవి యాడ్ చేసుకోవాలి. బట్ మేక్ షూర్ ఎప్పుడైతే వాటర్ బాయిల్ అవుతుందో అప్పుడే మ్యాగీ మసాలా వేయండి. ఎందుకంటే ఒకవేళ మ్యాగీ సూప్ ఉందంటే చాలా బాగుంటుంది సూప్ టేస్ట్. దాని తర్వాత నేను మ్యాగీ తీసుకున్నాను, 4 ప్యాకెట్స్ మ్యాగీ దాంట్లో వేసుకున్న తర్వాత దాన్ని కవర్ చేసుకోవాలి. కవర్ చేసిన తర్వాత దాంట్లో మీకు ఒకవేళ ఎక్కువ వాటర్ అయిపోయిందంటే నో ప్రాబ్లం, సూపీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ తక్కువ వాటర్ అంటే మీరు ఎక్స్ట్రా కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకున్న దాని తర్వాత మ్యాగీ వేసుకున్నాను, దాని తర్వాత కవర్ చేసుకున్నారు. ఇదిగోండి, ఆఫ్టర్ 10 మినిట్స్ నేను ఓపెన్ చేసి చూస్తే చాలా బాగుంది టెక్స్చర్ మ్యాగీది. ఇంకొక 10 మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటున్నాను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, ఎందుకంటే వాటర్ నాకు కొంచెం తక్కువ అయింది. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత నేను దీన్ని కంటిన్యూస్గా కుక్ చేసుకుంటున్నాను ఒక 10 మినిట్స్. కుక్ చేసుకున్న తర్వాత నేను పక్కనే ఒక బాయిల్లో 3 ఎగ్స్ అనేది తీసుకున్నాను. ఆ ఎగ్స్ని మనము బ్రేక్ చేసుకున్న తర్వాత మనము డైరెక్ట్లీ మ్యాగీ పైన వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఎగ్ దాంట్లో డైరెక్ట్ దానిపైన వేసిన తర్వాత మనము దానిపైన టేస్ట్ కోసం కొంచెం పెప్పర్, కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం కొరియాండర్ పౌడర్ మనం దానిపైన స్ప్రింకిల్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇట్లనే నేను ఇక్కడ 3 ఎగ్స్ అనేది తీసుకున్నాను. 3 ఎగ్స్ తీసుకున్న తర్వాత మనము దాన్ని కవర్ చేసుకొని ఒక 10 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. సో దాని తర్వాత ఇది నా మ్యాగీ. సో దానిపైన టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం నేను కొంచెం కొరియాండర్ లీవ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది coriander leaves. So next Maggi is ready.